హలో అండి, నమస్తే. V L My home, welcome back to our channel. ఈరోజు గార్డెన్లో ఆకాకర గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. రండి చూద్దాం. ఇక్కడున్న ఆకాకర చెట్టు చూసారా? ఇది ఇది ఫీమేల్ అండి. ఇది ఫీమేల్ అయితే దీనికి ఆకాకర దుంపలు కాయలు అయితే దుంపలు పెట్టలేదు వీళ్ళు, విత్తనాల ద్వారానే వచ్చిందండి చెట్టు. అయితే ఇది మా ఇంటికి దగ్గరలో ఉంది. పోయిన సంవత్సరం కూడా కాయలన్నీ కాసాయి, కానీ చిన్న పిందెలు ఉన్నాయని ఇంకా వాళ్ళు ఫీమేల్ ఉంది కదా, మేల్ కూడా తీసుకెళ్లారు ఈ సంవత్సరము, చూడాలి. ఇక్కడైతే ఒక రైతు దగ్గర నేను ఇంకా కూరగాయలు అమ్ముతాడు అతను, ఆకాకర పండిస్తాడు. అతను ఏమంటున్నాడంటే ఆకాకర దుంపలు ఫీమేల్ వేరు మేల్ వేరు కాదు, ఒక రెండు కలిసిన దుంప వేర్లు రెండు ఉంటాయి ఒకటే దుంపకి, అది పెడితే సరిపోతాయి, రెండు దుంపలు పెట్టాల్సిన అవసరం లేదు అని అన్నాడండి. నేను అతను ఇచ్చిన దుంప ఒకటి తీసుకొచ్చాను, ఇప్పుడు నాటుతున్నాను. ఆ దుంప ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఆకాకర దుంప ఒకే దుంపకి కాయలు వస్తాయంట, రెండు దుంపలు పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటుందంట వాళ్ళ దగ్గర తోటలో కూడా. ఇవి ఆకాకర గింజలండి. ఆ దుంప ఎలా ఉందో చూపిస్తాను. ఒక దుంపకి రెండు వేర్లు ఉన్నాయి, ఇలా ఉండాలంట, ఇలా ఉంటేనే కాయలు వస్తాయంట. అసలు సింగిల్గా ఒకటే దుంప ఉన్న కాయ దానికి కాయలు రావంట, ఇలా ఉండాలంట ఒక దుంపకి రెండు వేర్లు. చూసారా, కింద రెండు వేర్లు ఉన్నాయి ఒకే దుంప, దీనికే కాయలు వస్తాయట. ఆకులు మాత్రము ఫీమేల్ లాగా అనిపించట్లేదండి, ఇట్లా కట్ అయి ఉన్నాయి. ఇట్లా కట్ అయి ఉంటే ఫీమేల్ కాదని అంటారు కదా. సరే చూద్దాము, దీనికి కాయలు వస్తాయి అంటున్నాడు కదా, చూద్దామండి. ఇదైతే నాటుతున్నాను నేను ఈరోజు. అతను ఇచ్చాడు. కూరగాయలు అమ్ముతూ అమ్ముతూ ఆకాకర విత్తనాలు ఉంటాయి కదా, అక్కడ వెనకాల వేశాడు అతను. పోయిన సంవత్సరం వేస్తే ఈ సంవత్సరం ఇలా దుంపలు అయ్యాయి. అంటే నేను బయట అతను కూర్చుని అమ్ముతున్న చోటు నుంచే అతను నాకు వెనకాల కరెంటు స్తంభం దగ్గర ఆకాకర దుం మొక్కలు వచ్చాయి చూపించి, ఇదిగో నేను పోయిన సంవత్సరం ఇక్కడ విత్తనాలు వేసాను, కాయలు పండు పండితే పడేసాను, అక్కడి నుంచి తీసిచ్చాడు అనమాట నాకు. ఇదే కాకర చెట్టు కదా, ఆ కాకర దుంప మొక్కే కదా, ఇది నేను తీసిస్తున్నానని తీసిచ్చాడు. ఇంకా ఉన్నాయండి అక్కడ మొక్కలు. అంటే మనము విత్తనాల ద్వారా ఆకాకర దుంపలు పెంచుకోవచ్చు అని అన్నాడు. ఆరు నెలలు పడుతుందంట. మనం ఈ సంవత్సరం వేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఆకాకర దుంపలు తయారవుతాయండి. దుంపలు తయారైన తర్వాత దానికి మొక్క వస్తుంది. విత్తనాలు మనము యాభై రూపాయలకి ఒక దుంప అని కొంటున్నాం కదా, చాలామంది ఇప్పుడు తీసుకుంటున్నారు, అది కుళ్ళిపోయిందని టెన్షన్ పడుతున్నారు. దాని బదులు అందరు విత్తనాలు తీసుకొని ఈ సంవత్సరం వేసుకోండి. మీకు పండిన కాయలు ఉంటాయి కదా మార్కెట్లో తెచ్చుకున్నాయి, అవి కూడా ఎండబెట్టి విత్తనాలు వేసేసుకోవచ్చు. ఈ సంవత్సరం వేసేయండి, ఇంకా నెక్స్ట్ ఇయర్కి మీకు ఇలా దుంపలు అనేది వస్తాయి. కొన్ని ఎక్కువ దుంపలు ఎక్కువ విత్తనాలు వేసారనుకోండి, అందులో కొన్ని మీకు అవసరం ఉన్న దుంపలు అనేది కొన్నైనా వస్తాయి మీకు.
అందుకని నేను ఇలా విత్తనాలు కూడా తెప్పించానండి. చాలా కాస్ట్లీ ఉన్నాయి విత్తనాలు అయితే. ఇక్కడ ఒక యాభై రూపాయల విత్తనాలు వే వేసుకుంటే ఒకరికి కొన్ని దుంపలు వస్తాయండి నెక్స్ట్ ఇయర్కి. మీకు మీ దగ్గరలో కాయలు కనుక ఉంటే పండిన తర్వాత వేసేసుకోండి అవి. నేను ఈరోజు ఈ మొక్కని మళ్ళీ కాయలు వస్తే కనుక మళ్ళీ వీడియో చేస్తానండి. ఒకటే మొక్కకి మనకి ఇంకా వేరే మొక్క దుంపలు ఉండాల్సిన అవసరం లేదు అని అన్నాడు కదా, దీనికి చూద్దామండి. మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి కదా, కొత్త విషయాలు. ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదండి ఈ విషయము. ఒకటే దుంపలో మేలు ఫిమేల్ ఉంటుంది, అదే రెండు వేలు ఉంటాయి, అదే కరెక్ట్ అయిన దుంప అని చెప్తున్నారు. మాకు అయితే ఇంకా ఇంతకుముందు ఆకాకర దుంపలు తెప్పించాను వేరే రైతు దగ్గర. అతనైతే ఫీమేల్ వేరే మేల్ వేరే అని ఇచ్చాడండి మాకు, అలా అమ్మాడు. కానీ ఇప్పుడు ఈ విషయం తెలిసింది ఇతని ద్వారా. అయితే ఏది నిజమో మాకు తెలియదండి, కానీ మనం చూస్తే తెలుస్తుంది కదా. కాయలు వచ్చిన తర్వాత నేను ఆకాకర విత్తనాలు ఇలా ఉన్నాయండి, తెప్పించాను. మీకు ఎవరికైనా మీ ప్రాంతంలో ఆకాకరకాయల విత్తనాలు కానీ కాయలు కానీ లేని వాళ్ళు తెప్పించుకోవచ్చు. ఒక ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇంకా కొన్ని వస్తాయండి. ఇవైతే ఒక టూ హండ్రెడ్ అవుతున్నాయండి. వీటిల్లో కొన్ని మీకు కావాలంటే ఫిఫ్టీ రూపీస్కి తీసుకుంటే సరిపోతాయండి నెక్స్ట్ ఇయర్కి. కూరగాయలు అమ్మే రైతు ఏం చెప్పాడో అతని మాటల ద్వారా కూడా మనం విందామండి. మీకు అతను చెప్పే మాటలు కూడా అర్థమవుతుంది. నేను పోయిన సంవత్సరం వేసిన ఆకాకర విత్తనాలు కూడా ఇలా మొక్కలు వచ్చాయండి. అవి కూడా నాటాను కొన్ని మొక్కలు.
అంటే కొంతమంది రైతులు ఏమన్నారంటే, ఒక విత్తనాలు వేసిన తర్వాత ఒక ఒక మూడు దుంపలకి, మూడు ఫీమేల్కి, మూడు ఆడదుంపలకి ఒక మగ దుంప ఉంచి మిగతాయి తీసేసేయండి మొక్కలు అన్నారు. మరి అంటే ఇప్పుడు నువ్వేమన్నా అంటే రెండు కలిపి ఒకటే ఉంటుంది అన్నావు కదా, అయితే అట్లా అట్లాంటి దుంపలు నాటినప్పుడు మేము ఇంట్లో కుండీలలో పెంచుతాం కదా, కుండీలలో పెంచినప్పుడు అవి వాటంతట అయ్యే కాయలు అవుతుందా?
ఆ.
వాటిని ఏమన్నా పూలు ఏమన్నా పాలినేషన్ చేయాలా?
మనం మందు వేయాలండి, ఎరువు వేయాలి, అని రోగానికి మందు కొట్టాలి లైట్గా. చాలా ఉంటుంది.
కరెక్టే. పాలినేషన్ చేయాలన్నా పువ్వులు అవసరం లేదా?
అవసరం లేదు, ఏ అవసరం లేదు,
అవసరం లేదా? అదే వాటంతట అయ్యే అవుతుంది అంతేనా?
అదే అవుతుంది.
అదే అడుగు సార్.
కాయలేంది పీకేస్తారు మేము ఎవరైనా సరే.
అదే అదే
కాయలేని చెట్లు ఉంచారు,
ఉంచారా?
ఎందుకు అది పనికిరాని చెట్లు?
అదే అదే. అయితే ఇప్పుడు వీటికి పూలు వస్తే ఇది ఉంచొద్దు, కాయ వస్తేనే ఉంచాలి ఇది. అన్
మీకు ఒకసారి అర్థం అవుతుంది, చెట్లు వేస్తే అర్థమైపోద్ది, చెట్లు వేస్తే అర్థమైపోద్దండి.
అదే.